సో మొత్తానికైతే మీరైతే మంచిగా గమనిస్తున్నారు. ఇంతకుముందు కాలర్ కూడా మనం చూసాం, లాస్ట్ బిఫోర్ లాస్ట్ కాలరు కొంచెం ఆవేదన పడుతున్నారు. కార్యకర్తల కోణంలో ఇంతకుముందు మనం మాట్లాడడం మనం చూసాం. నిజంగానే అది ఆలోచించాల్సిన అవసరం అందరికీ ఉందండి. ఓ ఐదేళ్ళు మీ అందరితో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ నమ్మకం అనేది ఉండాలి. పార్టీల ఫిరాయింపులు అనేవి రాను రాను బాధ పెడుతోంది ప్రజల్ని. ఇది మాత్రం అందరూ గ్రహించాలండి.
తప్పకుండా అండి, తప్పకుండా వంద శాతం మీతో ఏకీభవిస్తాం. కానీ దానికి బాధ్యులు ఎవరనేది కూడా గుర్తించాలి కండి. మనము తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎవరు తెరలేపారు దీనికి? అది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు తెరలేపింది. రెండు వేల పద్నాలుగులో మా సభ్యులు చనిపోతే కూడా, మా సభ్యులు చనిపోతే కిష్టారెడ్డి గారు చనిపోయారు, రామరెడ్డి గారు చనిపోయారు. చనిపోతే కూడా కనీసం గతం లోపల ఎన్నికల్లో ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు నిలబెట్టి గెలిపించుకునే సంస్కృతి ఉండే. కానీ ఆయన పోటీ పెట్టి ఓడించే సంస్కృతి తీసుకొచ్చిండు. ఆ తర్వాత మా శాసనసభ్యులందరూ కూడా చేర్పించుకోవడం స్టార్ట్ చేసిండు. మా ఎమ్మెల్సీలను అయితే జీరో చేసి పడేసిండు. ఇవన్నీ కూడా పాపాలు కట్టుకొని ఈరోజు ఆ పరిస్థితికి వచ్చిండు ఆయన.
అండ్ ఇంకోటి ఇప్పుడు బాధ ఏంటంటే అభివృద్ధి గురించి జరుగుతున్న కార్యక్రమాల గురించి మాట్లాడాలి, కానీ ఇట్లాంటివైనా ఎప్పుడు బాధ అనిపిస్తాయి. ఈ ఎమ్మెల్యేలు పార్టీ మారడాలు ఇవన్నీ కొంత మీ పార్టీలకు సంబంధించిన ఇష్యూ అండి. ప్రజలకు ఇప్పుడు కావాల్సిందంటే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల్ని అమల్లోకి హామీలు ఇచ్చి వచ్చింది పరిపాలనలోకి. సో ఆ గ్యారంటీలు మాకు కావాలి, మీరు చెప్తున్న పథకాల లబ్ధి మాకు జరగాలి, ఇది చర్చ జరగాలి. కానీ అదేంటో రోజు పొద్దున్న లేచి నుంచి రాత్రి దాకా ఇట్లా నేతలు పరస్పర విమర్శలు చేసుకుంటూ ఉంటే అది కూడా బాధ అనిపిస్తుంది. కాలం మారుతోంది సార్, ప్రజల ఆలోచన వైఖరిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఎన్నికల్లో ఇది మనకు క్లియర్గా అర్థమైపోతుంది కూడా.
ప్రజల ఆలోచన వైఖరి మారుతున్న మాట వాస్తవం, దానికి మేము తప్పకుండా అంగీకరిస్తాం. కానీ దీనికి ఎవరు దీన్ని ఈ విధంగా ప్రజల్లో చర్చ జరగడానికి ఎవరు కారణం? కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి పదకొండు గంటలకల్లా నీ ఇంటికి వస్తా, నీ ఇంటి మీద జెండా ఎగరేస్తా.
ఇప్పుడు బీఆర్ఎస్తో మీకు సంబంధం లేదుగా, ఇప్పుడు అధికారంలో మీరు ఉందిగా, మీరు ఆరు గ్యారంటీల మీద అమలు మీదనే మంచి దృష్టి పెట్టొచ్చు కదా.
మీరు కరెక్ట్ పాయింట్ చెప్పారు. ఇప్పుడు నేను ఆరు గ్యారెంటీల పైన చెప్తున్నాను చూడండి. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతులందరూ కూడా మేము మాఫీ చేసినాం. ఫస్ట్ లక్ష రూపాయలు మాఫీ చేసినాం, తర్వాత లక్ష యాభై వేల రూపాయలు చేసినాం, రెండు లక్షలు చేసినాం. ఇప్పుడు రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా మాఫ్ చేయడానికి డేట్స్ ఇస్తున్నాం. రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఉన్న వాళ్ళు పలానా తేదీ రోజు కట్టండి, ఆ ఇరవై ఐదు వేలు రెండు లక్షలు మాఫ్ చేస్తాం. రెండు లక్షల యాభై వేలు ఉన్న వాళ్ళు యాభై వేలు రెడీ చేసుకోండి, మేము డేట్ ఇస్తాం, ఆ రోజు ఆ రోజు మాఫ్ చేస్తాం. ఇంటికి ఎవరు కూడా కరెంటు బిల్ కట్టాల్సిన అవసరం లేదు, ఏడు వందల రూపాయల వరకు, రెండు వందల యూనిట్ల వరకు. గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకే ఇస్తున్నాం. ఇదే విధంగా ఇంకెన్నో పథకాలు మహిళలకు, వాళ్ళకందరికీ కూడా గౌరవప్రదంగా ఉండాలని చెప్పి మేము అమ్మ ఆదర్శ పాఠశాలను తెరిచి గ్రామాల్లో ఉన్న ప్రతి పాఠశాల, చిన్న పాఠశాల కూడా రెండు లక్షల నుంచి మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో ముప్పై ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టి జూన్ పన్నెండవ తారీఖు రోజు ఆ పాఠశాల నిర్మాణాలు పూర్తి చేసి పుస్తకాలు, బట్టలు అన్నీ కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఇంతవరకు ఎప్పుడూ జరగలేదండి.
అదే కాకుండా మహిళలకు, మహిళా సంఘాల లోపల కూడా ఎవరైనా ఇంట్లో కుటుంబ సభ్యులు భర్త చనిపోయినా భార్య చనిపోయినా పది లక్షలు ఇన్సూరెన్స్ చేసినాం. ప్రతి చిన్న మహిళా సంఘాన్ని కూడా పది లక్షలు వడ్డీ లేకుండా రుణానికి ఇస్తున్నాం. ఊర్లో ఒక పది సంఘాలు ఉంటే కోటి రూపాయలు వడ్డీ లేకుండా ఇస్తున్నాం. ఎవరైనా మరి మహిళ చనిపోతే ఆమె వంతు డబ్బు కూడా ఇన్సూరెన్స్ చేసినాం. ఆ మహిళ కుటుంబీకులు ఆ డబ్బు బ్యాంకుకు చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఎక్కడ చూసినా సరే మొన్న మహబూబ్ నగర్లో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రివ్యూ చేసిర్రు. అక్కడ ఉన్నటువంటి క్యాంటీన్ కూడా మహిళా సంఘానికే ఇచ్చారు. ఈ విధంగా ఎక్కడైనా సరే మహిళలు వాళ్ళ కాళ్ళపైన వారు నిలబడాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉదయం నుంచి రాత్రి వరకు రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి ఆరు గ్యారంటీలు ప్రజలకు ఇచ్చినామని చెప్పి మాట ఇచ్చి దేవుళ్ళ మీద ప్రమాణం చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే.
బట్ ప్రధాని మోదీ కూడా అంటున్నారు మిమ్మల్ని ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో చెప్తున్నారు, తప్పుడు హామీలు ఇచ్చి తెలంగాణలోను ఇటు పక్క రాష్ట్రంలోనూ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ, అది ఇప్పుడు హర్యానాలో క్లియర్ అయిపోతుంది అని చెప్తున్నారు. ప్రధాని కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు.
ముఖ్యంగా మీకు టీవీ నైన్కి ఇతర రాష్ట్రాల్లో కూడా మీకు చాలా డివిజన్స్ ఉన్నాయి. మీరు ఒక్కసారి వెరిఫై చేయండి, భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా? పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రోజు వరకు రుణమాఫీ చేసినటువంటి సీఎం ఎవరైనా ఉన్నారా? గత ప్రభుత్వం లోపల ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి చారానా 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 అని చెప్పి మూడు వాయిదాల్లో మూడు నాలుగు సంవత్సరాల్లో డెబ్బై ఐదు శాతం ఇచ్చి ఇంకా మిగతా చారానా ఎత్తేసిండు. మేము అట్లా కాదే, ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకొని ఒకే ఒక్కసారి వాళ్ళకు రెండు లక్షల రూపాయల వరకు మాఫ్ చేసి ఇంకా ఎక్కువ అప్పులున్నా సరే వాళ్ళది కూడా మాఫ్ చేయడానికి అని చెప్పి ప్రజాపదం అనే కార్యక్రమం, ప్రజాపాలన అనే కార్యక్రమం తీసుకొని ఈ పదిహేడో తారీఖు నుంచే వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వాలి. రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు లేకున్నా సరే ఇంటింటికి మా ఆరోగ్య మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఏ వాళ్ళని పంపించి ఒక యాప్ ఇచ్చి వాళ్ళ ఫోన్లోనే యాప్లో విషయాలన్నీ కూడా డౌన్లోడ్ చేసి దాంట్లో టైప్ చేసి వాళ్ళు రేషన్ కార్డు లేకున్నా వాళ్ళకి ఇస్తున్నాం. ఎవరికైనా సరే బ్యాంకులో ఇబ్బంది ఉంటే నోడల్ ఆఫీసర్తో మీటింగ్ పెట్టినాం మేము ఎమ్మెల్యేలం, బ్యాంకర్స్ చెప్పినాం, చిన్న చిన్న తప్పిదాలు ఉన్నా, మిస్టేక్స్ ఉన్నా, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేయాలని చెప్పినాం.
సో సో ప్రధాని మాటలు వట్టి మాటలు అంటారు.
ఇవన్నీ కూడా వాస్తవాలండి. నా నియోజకవర్గానికి, పరిగి నియోజకవర్గానికి రెండు వందల అరవై కోట్లు మాఫీ అయిందండి. మా చిన్న వికారాబాద్ జిల్లాకు తొమ్మిది వందల ఐదు కోట్ల రూపాయలు మాఫీ అయింది.
Okay,
గతంలో ఉన్న స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం కేవలం అప్పుడు ముప్పై వేల రూపాయలు బ్యాంకర్స్ లోన్ ఇచ్చేది, ఇప్పుడు నలభై ఐదు వేల రూపాయలు ఇస్తున్నాం. అంటే గత మేము ఇప్పుడు దగ్గర దగ్గర వెయ్యి కోట్లు మాఫ్ చేస్తే పన్నెండు వందల కోట్ల రూపాయలు మళ్ళీ రీలోనింగ్ స్టార్ట్ చేసినాం. ఫిఫ్టీ పర్సెంట్ పూర్తి అయిపోయింది రాష్ట్ర వ్యాప్తంగా. అంటే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ అయితే ఇప్పటి వరకు ఎనిమిది వేల కోట్ల రూపాయలు మళ్ళీ అప్పిప్పించినాం. ఈ పదిహేను ఇరవై రోజులలో ఎంతైతే మేము తీసుకున్నామో అంతకంటే ఇంకో ఇరవై శాతం రెట్టింపు చేసి వాళ్ళందరూ రుణాలు ఇప్పిస్తున్నాం.
right right sir, మనకు